సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని మైనార్టీ ఫంక్షన్ హాల్లో ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్యారెడ్డి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు మరియు ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిత్యారెడ్డి మాట్లాడుతూ ముస్లిం సోదరులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండి రంజాన్ పండుగను కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జరుపుకోవాలని అన్నారు. అలాగే నియోజకవర్గ ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
అలా తినిపోయానా? Okay, super.
Patancheru నియోజకవర్గంలో పటాన్చెరులో మరి ముఖ్యంగా Patola Aditya Reddy protocol chairman, Telangana state protocol chairman ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందుకు మైనార్టీ సోదరులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఇఫ్తార్ విందును ఘన విజయం చేసిరు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథులుగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కాటా సీనన్న, అలాగే మాజీ సర్పంచులు, జెడ్పీటీసీలు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ హాజరు కావడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ముస్లిం సోదరులందరికీ ఇఫ్తార్ పార్టీ అరేంజ్ చేసినాం ఇక్కడ మన మైనారిటీ ఫంక్షన్ హాల్ పటాన్చెరులో. దీనికి ప్రముఖ అతిథులుగా కాటా సీనన్న మరియు సుధాకర్ అన్న, రాజిరెడ్డి అన్న వీళ్ళందరూ రావడం జరిగింది. అందరూ ఈ నెల చాలా పవిత్రమైనది ముస్లిం సోదరులందరికీ మరియు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ప్రోటోకాల్ చైర్మన్, ఓకేనా?